హాయ్ అండి, నమస్తే. Welcome to my new vlog. ఇవాళ RAKHI వ్లాగ్ కాస్త లేట్గా రిలీజ్ చేశాను, ఏమీ అనుకోద్దే.
సెకండ్ RAKHI అమ్మ మా ఇంట్లో.
థర్డ్.
థర్డ్ రాఖీయా? చిన్న సెకండ్ RAKHI
ఆహా, సెకండ్ సెకండ్.
నీకు కూడా, నీకు కూడా ఉండు ఉండు.
నీకు కూడా ఉంది.
ఉండు Bunnu.
Okay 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 దాని కట్టి దాని కట్టి
ఫస్ట్ బంగారం, ఫస్ట్ డాడీ, తర్వాత కౌశిక్ అన్న, తర్వాత నువ్వు.
సరే, పెట్టరా, కింద పెట్టేసి
ఏంటంత బారుగా ఉంది?
స్వీట్ చూపించు కౌశిక్, కూర్చుంటాడు. నెక్ బ్యాండ్ లేదు
అలా కాదు, వాడు ఇప్పేసుకుంటాడు ఇలా పైన దీనికి రింగుకి పెట్టి కట్టేసే ఇక్కడ.
మెడకు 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 కట్టేసి చేతికి కట్టక లేకపోతే అదే మెడకు
లేదు లేదు, ఇట్టుకోడు. స్వీట్ అమ్మ, స్వీట్ చూపి కౌశిక్, స్వీట్ చూపి కూర్చుంటాడు.
నానా ఇదిగో ఈ రింగుకి కట్టే.
నేను మెడకు కడతాను.
స్టే
స్టే స్టే.
పైకని కట్టు, వెనక పక్కన
ఉంచుకుంటాడు మా.
స్ట్రైట్గా కట్టకు, లూజే కట్టు. మెడ మూడేళ్ళు పెడతారు.
మీ అక్క వైపు అక్క వైపు అవి నవ్వుతున్నావు మంచిగా పెట్టుంటే
అవును, బాగా బాగా చూస్తున్నాడు, బాగా కట్టించుకుంటున్నాడు.
Good boy,
నాకు అన్నయ్య భలే కట్టించుకుంటున్నా, భలే కట్టించుకుంటున్నాను.
good boy. Happy Rakshabandhan Bunnamma.
Okay, sweet హారతి ఇచ్చేసే అందరికి.
better better better
ఆడతాయి.
టిప్ కూర్చో. వెరీ గుడ్, అది అది గుడ్ bye.
Good boy.
తీసుకో. Good, very good,
కళ్ళు కట్టుకోవాలి Bunnu.
very good.
Neck
ఇప్పుడు స్వీట్. లవ్లీ. బునుకన నీకు స్వీట్ పెట్టట్లేదమ్మా అక్క, బునుబాబుకి స్వీట్ పెట్టట్లేదే.
ఆత్రం
Good good, very good.
నేర్చుకో నేర్చుకో, దండం పెట్టుకో,
నువ్వు వెయ్యి అంతసేపు అని వంగబెట్టి పెట్టుకో నాన్న, కళ్ళకద్దుకో. ఖుషి, గుడ్ గుడ్ బాయ్.
మొత్తం బంకం లెక్క కాదు.
ఉండు అని చెప్పు క్రిష. అదే అదిగో కాళ్ళు చేయి లేపాడు.
వేయించుకోవాలి. ఓకే ఓకే ఓకే.
అబ్బో చోచ్ విత్ చోచ్ విత్. అదే కాళ్ళు పట్టుకోవడం అక్క, అదే కాళ్ళు పట్టుకోవడం అక్క. దా daddy daddy తెప్పించుకో.
ఇది twenty life twenty years life ఉండాలి.
వాళ్ళొద్దు బొద్దు ఇంకా.
Okay Nice, చాలు.
Okay, good boy.
ఓకే, గిఫ్ట్స్ వెళ్తున్నావు కాబట్టి నీకు అన్ని డాలర్స్ వస్తాయి.
నాకు ఓకే, నా డాలర్స్ రూపీస్ అయినా ఓకే, ఎయిర్పోర్ట్లో ఖర్చు పెట్టుకుంటా,
యా, డాలర్స్ ఫామ్లో ఇద్దాం అనుకో. అదే ఇస్తారు, రోజు ఇస్తారు. So anyways anyways yeah okay చాలు.
ఫ్లైట్లో ఖర్చు పెట్టుకోవచ్చు, ఎక్కడైనా ఖర్చు పెట్టచ్చు.
మరి మా ఇంట్లో RAKHI సందడి అయితే చూసేసారు కదండి. నేను మా అన్నయ్య అలాగే తమ్ముడు వాళ్ళకి RAKHI కట్టడానికి ఇక్కడ నుంచి గచ్చిబౌలి వెళ్తున్నాను. కాస్త దూరం అండి, నాతో పాటు మీరు కూడా వచ్చేయండి.
ఓయ్ ఓయ్ ఎందుకురా?
మా ఆఫీస్ కింద ఆవులండి, లక్ష్మి, గణేష్, గౌరమ్మ నన్ను చూడంగానే పలకరిస్తాయి.
ఇదో పెద్ద గబ్బర్ సింగ్.
తెలంగాణ పోయి కదా.
డాడీ నాకు ఇస్తాడు, అక్కకి ఇచ్చినప్పుడే నేను అప్పుడు ఇస్తా. నేను డాడీ ఒకసారి ఇస్తాను.
కౌశిక్ని నువ్వేమిచ్చావమ్మా అక్కకి అని మా అన్నయ్య అడిగితే అలా అంటున్నాడండి. డాడీ నాకు ఇవ్వలేదు ఇంకా, డాడీ నేను ఒకసారి ఇస్తామ్మా అక్కకి అని. ఇక్కడున్న ఇద్దరు బాబులండి మా వదినమ్మకి మావయ్య కొడుకులు అవుతారు. పాపం వీళ్ళకి ఎవరు సిస్టర్స్ లేరు RAKHI కట్టడానికి. ఈ సంవత్సరం కృషమ్మతోటే కట్టిస్తాను అని మాకు సడన్ సర్ప్రైజ్ ఇచ్చిందండి. ఈ పిల్లలు మాకు ఆల్రెడీ జోషిబాబు పంచల్ ఫంక్షన్లో క్లోజ్ అయ్యారు. అందరం కలిసి సరదాగా ఆ సంగీత్ సెరమనీ ఎంజాయ్ చేసామన్నమాట. సో వాళ్ళిద్దరు అనమాట ఇది. తర్వాత ఈ సంవత్సరం RAKHI ఎందుకో మధ్యాహ్నం ఒకటిన్నర లోపు కట్టేయాలి అని అన్నారండి. పాపం మా సాయమ్మ అదేదో బిజీగా ఉంది, కొంచెం ఆక్యుపైడ్గా, నేను వస్తున్నాను వస్తున్నానని కొంచెం టైం అటు ఇటుగా రీచ్ అయిందండి.
స్వీట్ తెచ్చేసుకో.
నేను తెస్తాలే.
ఇంకో ఇంకో రెండు స్వీట్లు తెచ్చుకో. నువ్వురా.
ఎలాక
ఒకటేసారి తిప్పేసే.
అమ్మ, ఏంటిది కొత్తగా చేస్తుంది అసలు?
కాదు, అది
అది
కొండెక్కేద్దేమోనని భయంగా ఉంది దానికి.
అక్క గుర్తొస్తున్నట్టుంది హాఫ్ సారీ ఫంక్షన్ అప్పుడు.
ఇట్లా
పట్టుకో పట్టుకో పోనీ, హెల్ప్ చేయి కొద్దిగా. అదేం కంగారు పడుతుంది అయ్యా మనిషి.
ఒకసారి పడేసింది కదా, మళ్ళీ మళ్ళీ పడేస్తుంది అనుకుంటుంది.
నాన్న ఇక్కడ ఉంటే కలుసుకుందాం నీకు.
మా అన్నయ్య అండి మేనకోడలు కొంచెం కష్టపడ్డా అస్సలు ఓర్చుకోలేడు. పట్టుకో పట్టుకో అని మా వదినమ్మని ఒకటే విసిగిస్తున్నాడు అనమాట.
అది కళ్ళు ఎక్కడ ఉన్నాయి, నువ్వు ఎక్కడికి పెడుతున్నావు?
సరే, స్వీట్ స్వీట్
నేను స్వీట్ బాక్స్ తీసుకెళ్ళి చెరోటి పెట్టేసి
స్వీట్ బాక్స్ తీసుకోవాలి.
వాళ్ళు పెడతారు. సో
గిఫ్ట్స్ ఏమొద్దు, లేదులే నాన్న, వద్దమ్మా, మా అమ్మగా వద్దు వద్దు
గిఫ్ట్ వద్దు బంగారు. ఏయ్, మీ నాయనమ్మ అడిగానని చెప్పు.
అక్క ఏమన్నా అరే
వద్దు వద్దమ్మా.
పట్టుకో క్రిషు.
అక్క ఏమన్నా కొనుక్కో అక్క అని చెప్పి ఇవ్వాలి.
వద్దక్క. కాదు, తీసుకో.
వద్దంటే ఓకే.
చిన్నపిల్లలు సరే.
వాళ్ళు ఫస్ట్ టైం RAKHI కట్టించుకున్నారు, అందుకే ఇస్తున్నారు.
సరే సరే.
నువ్వే ఫస్ట్ టైం.
ఏ, ఇప్పుడు వద్దు ఖుషి.
ఇద్దరికి కట్టావుగా, ఒకళ్ళకి కాదుగా.
ఇద్దరు బాబులేనంటే చాలాసేపు మాట్లాడింది మా ఫ్రెండ్.
ఆ.
వాడు వెళ్తా దండం పెట్టుకుంటా.
దోసపాడు బాబాని అడుగుతావా?
దోసపాడు బాబా ఎవరు?
హైదరాబాద్ బాబా ఇవిడ
దోసపాటి బాబాయ్ ఎవరు?
షిరిడి సాయిబాబా గుడి.
దోసపాటి బాబాయ్ ఎవరు? ఆహా.
గుళ్ళో ఉన్న బాబానా?
దోసపాడు బాబా
ఆ, దోసపాడులో గుళ్ళో ఉంది బాబా.
RAKHI కడతావు?
ఆయన నేను అడుగుతా, నా బాబుది తెర మీద పడాలి అని బాబాని అడుగుతా.
మా మమ్మీ అండి మా దోసపాడులో ఉన్న బాబా గుడిలో బాబా చాలా పవర్ఫుల్, అక్కడ అడుగుతాను మా చిన్న బాబు తొందరగా సక్సెస్ అవ్వాలని అని అంటుందండి. మేమేం కామెడీ చేస్తున్నాం, ఇంకా ఏ హైదరాబాద్లో ఉన్న బాబా అయితే చేయరా అని. మా సాయమ్మ కూడా వచ్చేసిందండి. పాపం చాలా హడావుడిగా వచ్చింది, ఎంత ట్రాఫిక్ ఉందో ఏంటో. అయితే ఇద్దరు పిల్లలకి ప్రతి సంవత్సరం కడుతుందండి, అలవాటు అనమాట. ఎందుకు నాన్న RAKHI జస్ట్ బ్రదర్స్కే కదా అంటే, కాదక్క, రక్షగా మనకి ఎవరైతే ఉంటారో మనకి లైఫ్ లాంగ్ తోడుగా అన్ని సమయాల్లోనూ వాళ్ళకి కడతాను, అది నా నమ్మకం అని క్రిషుకి కౌశిక్కి ఇద్దరికి కడుతుందండి. అఫ్ కోర్స్ కట్టకపోయినా నా పిల్లలు ఇద్దరూ దానికి తోడుగా ఉంటారు ఖచ్చితంగా. అయితే బ్లెస్సింగ్స్ ఇస్తోందనమాట, నువ్వు ఏదనుకుంటే అది అవ్వాలమ్మా అని చెప్పి పక్క నుంచి మా అమ్మ కోరసు.
ఈ లోపండి మా అన్నయ్య తను యూకేలో జాబ్ చేసేవారు. ఈ మధ్య ఆ, ఒక టూ ఇయర్స్ నుండి ఇండియాలో ఉంటున్నారనమాట. అయితే ఆయన కంపెనీలో వచ్చే ఇది బిజినెస్ లాకి వెళ్తుంది కదా, సో లీగల్ ఇష్యూ ఏదో ఒకటి ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే చాలా శ్రద్ధగా ఉంటుంది. దీనికి మహా ఇష్టం పెద్దమామ అంటే.
ఎంత కట్టావో తెలుసా? పది కోట్లు కట్టింది కంపెనీ.
నైస్, ఇలాంటివి కావాలి.
కాటన్లో నానా ప్యూర్ కాటన్లో పెద్ద బ్రాండ్స్ ఉన్నాయి తెలుసా నీకు?
ఓకే.
మరి నేనైతే నా పుట్టింటికి వచ్చేసాను. మరి మా మమ్మీకి కూడా ఒక పుట్టిల్లు ఉందండోయ్, మా బావ వాళ్ళ ఇల్లు. ఇప్పుడు ఇక్కడ నుంచి నెక్స్ట్ అక్కడికి వెళ్తున్నాము. అక్కడ సెలబ్రేషన్ అంతా కూడా నా నెక్స్ట్ వ్లాగ్లో ఉంటుంది. మోస్ట్లీ రేపే ఉంటుంది, తప్పకుండా చూడండి. బాయ్.